మ్యాటర్ ఏంటంటే మన వీధిలో సర్కస్ అని చెప్పి ఎప్పుడులా కాకుండా ఈ రోజు అన్నం ముందుగానే తినేసాను. మనం వెళ్ళేసరికి బచ్చగోళ్ళు అందరూ ఎక్కడో అక్కడ కూర్చొని ఉన్నారు. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరితోటి కోతిమై బాగా ఆడుకుంటున్నాడు. కానీ ఎప్పుడు లేనిది సర్కస్ అనే పేరు చెప్పి సెంటర్ మొత్తం కలకలాడుతుంది. ఇక్కడ కోతిమైతే ఎంట్రీ ఇచ్చారు లేదా ఇక్కడ లైవ్ లో అంతలోనే పాపని కర్ర మీద పెట్టి ఎత్తడానికి మొదలెడుతున్నారు. పాపని ఎత్తారో లేదో మన వాళ్ళు కొల్లన్నీ పైగా ఉన్నాయి. అమాయకంగా వాళ్ళు బలి చేయడానికి కాకపోతే ఎందుకు బ్రో, ఏదో కూలి పని ఏదో చేసుకుని ఏదో ఆ పిల్లలు చదివించుకోవచ్చు కదా బ్రో. వాళ్ళు అయితే స్కూల్ కి పంపరు బ్రో, చిన్నప్పటి నుంచి ఇయ్యే నేర్పిస్తారు బ్రో వాళ్ళకి. పడిపోతావు బ్రో, ఏమో చెప్పలేం బ్రో, పడిపోతే పడిపోతారు బ్రో. ఎలాంటి ఏడు బ్రో పిల్లలతోటి చదివించొచ్చు కదా బ్రో అని అంటే వాళ్ళు చదువుకోరు అంటున్నారు బ్రో అని అంటారు. బ్రో చదివిస్తే ఎవరికి బ్రో చదువుకోవాలనిపిదు, డబ్బులు వస్తే నువ్వెందుకు చదువుతావు? పోనీ మనోడు పెట్టుబడి పెట్టాడు అనుకుందాం, లైటింగ్ అని కాస్ట్యూమ్స్ అని ట్రావెల్ చేయడానికి ఆ బొలెరో అని ఏదో లాగా మేనేజ్ చేసుకుని వస్తావు. ఆ పిల్లోని పైకి ఎక్కించావు కదా, పడిపోతే బ్రో అలా ఏం జరగదు బ్రో అంటే. ఒకవేళ ఆ రోజు నీకు టైం బాగోలేక పడిపోయారు అనుకుందాం, అప్పుడేంటి నీ పరిస్థితి? నువ్వు చేయడం తప్పు అనట్లేదు బ్రో, పిల్లలతో చేయకుండా ఏమైనా తప్పు మాట్లాడుంటే కామెంట్ చేయండి.